Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం వస్తున్న వాగ్దానం చూస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నారా? దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉంటే, ఎన్నో అద్భుత కార్యాలు జరిగిస్తూ ఉంటే వాటిని బట్టి దేవుని నామాన్ని మహింపరుస్తూ ఇంకా ఇంకా ఆత్మీకంగా జీవిస్తూ ఉన్నారా? ప్రతిదినము ఆత్మీకంగా బలపడుతూ ఉన్నారా? దేవునిలో ముందుకు కొనసాగుతూ ఉన్నారా? అయితే అది దేవుని చిత్తమై ఉంది, మన పట్ల దేవుని ప్రణాళిక ఉంది. కాబట్టి ఈరోజు దేవుడు మనల్ని ఏ రీతిగా బలపరుస్తున్నాడో మనం చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందెదరు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడే ఒక బలమైన వాక్కునిస్తున్నాడు. యెహోవా యందు మీరు ఆనందించడం వలన మీరు బలము పొందుకుంటారు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడే ఆనందమై ఉన్నాడు. ఎవరైతే ఆయన యందు ఉంటారో వారికి ఎప్పుడు కూడా సంతోషం ఉంటుంది, పరలోక వాతావరణం ఉంటుంది. వారి కుటుంబంలో ఎన్ని శోధనలు వచ్చినా, వ్యతిరేకతలు వచ్చినా వాళ్ళు ఎప్పుడూ ఆనందంతో సంతోషంతో ఉంటారు. కనుక వాటిని బట్టి వారు ధైర్యంగా వాటిని ఎదుర్కొంటారు. ఎన్ని వచ్చినా వచ్చిన దారినే పారిపోతూ ఉంటాయి. అందుకనే దేవుని మనసు ఏంటంటే ఆనందము, పరలోకంతో నిండుకొనిన మనసు. దుఃఖం ఉండదు, కన్నీరు ఉండదు, వేదన ఉండదు, ఎప్పుడు సంతోషము సమాధానమే ఉంటుంది. అయితే ఇక్కడ దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, ఎవరైతే నన్ను కలిగి జీవిస్తారో వారి జీవితంలో కూడా ఆనందం ఉంటుందని ఈ వాక్ వచనాల ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మీకు ఆనందం కావాలా, సంతోషం కావాలా? ప్రతి దినము వాగ్దానం చూడడం, ఆత్మీకంగా ఎదగడం, దేవుడు మనతో ఏం చెప్తున్నాడు, ఏం చేయమంటున్నాడు, దైవ చిత్తానుసారంగా నడుచుకోవడం, ఇదంతా కూడా దేవుని యందు ఆనందించడమే. ఉదయకాలం లెగవడం, ఈ రీతిగా వాక్యాలు వాగ్దానాలు చూడడం, ఆత్మీకంగా బలపడడం, దేవుడు ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకోవటం, దాని ప్రకారంగా ఈ రోజంతా నడుచుకోవడం, ఇదంతా మీరు దేవుణ్ణి బట్టి ఆనందించడమే. కాబట్టి ఈ రీతిగా మీరు కొనసాగుతూ ఉంటే మీకు బలం వస్తుంది, మీకు ఆనందం వస్తుంది, మీరు మీ జీవితంలో దుఃఖం ఉండదు, కన్నీరు ఉండదు. అందుకనే కీర్తనకారుడు రాస్తాడు కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, నా బాధల్లో అదే నాకు నెమ్మది కలుగ చేయుచున్నది అని. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది, మన బాధల్లో నెమ్మదిస్తుంది, నడవలసిన మార్గంలో మనల్ని నడిపిస్తుంది. అందుకనే ఈరోజు వాక్యాన్ని గట్టిగా పట్టుకుందాం. ప్రతి దినము కూడా దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. దేవుని మనసు మనం ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
సాతానుని మనసు ఎప్పుడు దుఃఖము, వేదన, కన్నీరుతో ఉండాలనేది సాతాను మనస్సు. కాబట్టి దేవుని మనస్సు మనం కలిగి ఉన్నప్పుడు, దేవునితో మనం కలిగి ఉన్నప్పుడు మీరు బలం పొందుకుంటారు, గొప్ప కార్యాలు చూస్తారు. దేవుడు మిమ్మల్ని ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. మీ జీవితంలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేయడం వలన మీరు ఇంకా ఇంకా ఆనందిస్తారు, మీరు ఇంకా ఇంకా బలం పొందుకుంటారు. కాబట్టి దేవుని కార్యాలకు విలువిద్దాం, దేవుని కార్యాలు చూడడానికి అవకాశం ఇద్దాం. ప్రతి దినము దేవుడు చూపే గొప్ప కృపను పొందుకుంటూ ఆశీర్వాద పదంలో ముందుకు కొనసాగుదాం. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మీరు మాకు ఇస్తున్న ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తున్నారు, ఈ వాక్ వచనాలు అన్నీ కూడా వారి జీవితంలో నూరంతలుగా రూఢీపరిచాయా. నిన్ను బట్టి వారు సంతోషించాలి, నిన్ను బట్టి వారు ఆనందించాలి. నూతన కృప, నూతన ఆశీర్వాదం, నూతన అభిషేకంతో వారిని నింపండి తండ్రి. వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించండి. వారికి దుఃఖం ఉండొద్దు, కన్నీరు ఉండొద్దు, వేదన ఉండొద్దు. ప్రతిదీ నీ నామంలో కొట్టివేయబడాలి. బలము పొందుకునే విధంగా గొప్ప కార్యాలు జరిగించండి. వృత్తి, వ్యాపారాలు, చేతి పనులు, ఉద్యోగం, ప్రతి డిపార్ట్మెంట్ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. నీ కృపలో భద్రపరచుకోండి. బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తున్నాం యేసయ్య. ఎంతమంది అక్కర్లు, అవసరతలతో ఉన్నారో వారి కన్నీరు, వేదన, దుఃఖమంతా తొలగించండి. ఆర్థిక పరిస్థితులు, అప్పుల బంధకాల నుంచి విడుదల కార్యం జరిగించేసయ్య. అస్వస్థత, అనారోగ్యంతో ఉన్న వారికి నీ బలమిచ్చి, నీ కృపనిచ్చి ఉన్నతంగా ఆశీర్వాద పదంలో నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, దేవుని అందే ఆనందిద్దాం, ప్రతిదినం బలం పొందుకుందాం. కాబట్టి మీరు బలం పొందుకుంటూ అనేకులను బలపరచండి. అంటే లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామానికి మహిమకరంగా జీవిద్దాం. Have a blessed day.